నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు, కువైట్ అహ్మదీ సెక్యూరిటీ డైరెక్టరేట్ అధికారులు వఫ్రా మరియు సబా ఆల్ అహ్మద్ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. వఫ్రాలోని పొలాలు మరియు సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలోని వివిధ ఏరియాలలో అయితే తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క భద్రతా తనిఖీలలో భాగంగా 4 దొంగలించబడిన వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 12 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే 13 మంది వివిధ కేసులలో ఉన్న వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించి ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని పరారీ కేసులలో ఉన్నవారు, అకామా లేని వారిని 11 మందిని అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ఒక వ్యక్తిని కూడా అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అదనంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు కూడా జారీ చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వారందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.